mangalagiri కొత్తపేటలో తుఫాన్ బాధితులకు ప్రభుత్వం అందజేసిన నిత్యావసర సరుకులను దేశం నాయకులు, అధికారులు పంపిణీ చేశారు. టీడీపీ నాయకులు పడవల మహేష్, షేక్ రియాజ్, సిఎస్డిఎస్ శ్రీను, డీలర్స్ ప్రసాద్, పేర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇటీవల ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేసినటువంటి మోంతా తుఫాన్లో భాగంగా ఏదైతే మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే మాన్యశ్రీ మంత్రివర్యులు mangalagiri నియోజకవర్గాన్ని అహర్నిశలు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నుంచి కానివ్వండి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా ప్రతి క్షణం కూడా పర్యవేక్షించడం, అదేవిధంగా ఏదైతే తుఫాను వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ రోజున పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, అక్కడ వారికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ఏర్పాటు చేసి సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేరుకోవడం కూడా జరిగింది. ఏదైతే చిన్న చితకా పని చేసుకొని జీవనం సాగించేటువంటి ప్రజలు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆయా శాఖలకి సమన్వయం చేస్తూ ఇవాళ mangalagiri నియోజకవర్గంలో mangalagiri పట్టణంలో దరిదాపుగా ఒక 100 కుటుంబాలకు 25 కేజీల బియ్యం, 1 కేజీ పంచదార, 1 కేజీ ఉల్లిపాయలు, 1 లీటర్ నూనె, 1 కేజీ బంగాళదుంప, 1 కేజీ ఉల్లిపాయ, బియ్యంతో పాటు వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులను కూడా అందజేయటం చాలా శుభసూచకంగా భావిస్తూ ఉన్నాం.
గౌరవనీయులు mangalagiri పట్టణ అధ్యక్షులు గారు మహేష్ గారు మరియు ఇంతియాజ్ గారు మరియు లోకల్ నాయకులందరికీ ముందుగా నా నమస్కారాలండి. ఈరోజు మొన్న వచ్చిన సైక్లోను ఎఫెక్ట్కి సంబంధించి పునరావాస కేంద్రాలకి రమ్మని చెప్పి మేము అధికారులు అందరూ వచ్చి ప్రజలను కోరితే పునరావాస కేంద్రాలకి ప్రజలు వచ్చారు. ఆ వచ్చిన ప్రజలకి సంబంధించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒక 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ నూనె, 1 కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, పంచదార, మొత్తం 6 ఐటమ్స్ సంబంధించి ఇచ్చారండి. ఇవన్నీ కూడా ఫ్రీగా ప్రభుత్వం వారి తరఫున ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ రకంగా జనాలు ప్రజలకు చాలా అంటే దగ్గరగా, అంటే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి తుఫాన్ అయినా ఏదైనా వచ్చినా సరే మేమున్నాం అని చెప్పేసి దాని మీద మేము ఆదుకుంటాం, ఇబ్బంది లేదు అనే విషయం మీద ఎమ్మటే గవర్నమెంట్ స్పందించి ప్రజలందరూ కూడా ఈ రకంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం.